అందరికీ నమస్కారం. నేను మీ శ్యామ్. మరొకసారి మన చేతుల్లో మన ఆరోగ్యం అనేటువంటి కార్యక్రమానికి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను నాలుగో ఎపిసోడ్ చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు చేసినటువంటి ఎపిసోడ్లో కుష్టి వ్యాధి లక్షణాలు తెలుసుకుందాము అని చెప్పి ఉన్నాను. అందువలన ఈరోజు కుష్టి వ్యాధి లక్షణాలు ఏమిటో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఈ కుష్టి వ్యాధి అనేటువంటిది ఒక చర్మ వ్యాధితో ప్రారంభమవుతుంది అని ప్రజలందరూ కూడా గమనించాలి. చాలామంది ఉన్న అపోహ ఏంటంటే, కుష్టి వ్యాధి అంటే కాళ్ళు చేతులు కొరుకుపోయి, కాళ్ళు చేతులు పుండ్లు పడి, గుడ్డలు చుట్టుకుని బెగ్గింగ్ చేసే వాళ్ళకే వాళ్ళే కుష్టి వ్యాధిగ్రస్తులు అని అంటారు. కానీ ఈ కుష్టి వ్యాధి ప్రారంభ దశలో ఒక చర్మ వ్యాధిగానే ప్రారంభమవుతుంది. ఆ చర్మ వ్యాధి అది కుష్టి వ్యాధా కాదా అనేటువంటి అవగాహనని ప్రజల్లోకి తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తూ ఉన్నానండి. మహానుభావుడు డాక్టర్ హ్యాన్సెన్స్ 1873వ సంవత్సరంలో కుష్టి వ్యాధి అనేది ఒక సాధారణమైన వ్యాధి, ఆ వ్యాధికి కూడా ఒక బ్యాక్టీరియా కారణమని కనుక్కున్నారు. అయితే ఆ వ్యాధికి కారణమైనటువంటి బ్యాక్టీరియా పేరు మైకోబ్యాక్టీరియం లెప్రే. ఈ మైకోబ్యాక్టీరియం లెప్రే అనేటువంటి ఈ సూక్ష్మజీవి, ఈ యొక్క బ్యాక్టీరియా మనిషి శరీరంలో ప్రవేశించినప్పుడు ఆ దాని యొక్క స్థితిని పెంచుకోవటానికి, అంటే ఈ బ్యాక్టీరియా అనేది మనిషి శరీరంలోనికి వచ్చినప్పటి నుంచి వ్యాధి లక్షణాలు బయటపడటానికి ఉండేటువంటి కాల పరిమితిని ఇంక్యుబేషన్ పీరియడ్ అని అంటామండి. ఆ ఇంక్యుబేషన్ పీరియడ్ ఈ కుష్టి వ్యాధిలో ఎంత ఉంటుందంటే సుమారుగా 7 నుంచి 15 సంవత్సరాలు ఉంటుంది. అంటే ఈ మైకోబ్యాక్టీరియం లెప్రే అనేటువంటి ఈ సూక్ష్మక్రిమి ఒక మనిషి శరీరంలో కుష్టి వ్యాధిని కలుగు చేసేటువంటి స్థితికి రావాలి అంటే అది సుమారుగా 7 నుంచి 15 సంవత్సరాల సమయం పడుతుంది. ఈ 7 నుంచి 15 సంవత్సరాల లోపల ఎవరికైతే ఇమ్యూనిటీ పవర్ తక్కువైతే ఉంటుందో వారికి ఈ మచ్చల రూపంలో ఇది శరీరం మీద బయటపడుతుంది. అయితే ఈ మచ్చలు ఎలా ఉంటాయి? నేను చెప్పాను కదండి, చర్మ వ్యాధుల్లో అనేక రకాలటువంటి మచ్చలు ఉంటాయి. అందులో ఈ కుష్టి వ్యాధి అనేది కూడా ఒక చర్మ వ్యాధి. అయితే ఈ యొక్క చర్మ వ్యాధి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, ఆ మచ్చ మీద స్పర్శ లేకపోవటం, ఆ మచ్చ క్లియర్ కట్గా అది మనకు కనపడటం, ఆ మచ్చ మీద నూనె రాసినట్లుగా ఉండటము, ఆ మచ్చ తెలుపు రంగు, రాగి రంగు, లైటు పింక్ కలర్లో ఉండేటువంటి మచ్చలు కూడా వస్తాయి. అంటే మనిషి వాళ్ళ ఉన్నటువంటి రంగును బట్టి మచ్చ అనేది మనకి కనపడుతూ ఉంటుంది. ఈ మచ్చ ఎక్కడొస్తుంది? శరీరంలో ఏ భాగంలోనైనా ఈ మచ్చ రావచ్చు. అయితే ప్రతి మనిషి కూడా ఏదైనా బాధ ఉంటే వెంటనే <clears throat> doctor దగ్గరికి వెళ్తారు. కానీ ఈ కుష్టి వ్యాధి వ్యాప్తిలో ఉన్నటువంటి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఏమిటంటే, ఈ మచ్చల మీద ఎటువంటి స్పర్శ ఉండదు. అంటే కొంతమందికి వాళ్ళకి ఆ మచ్చలు ఉన్నాయి, ఈ మచ్చల మీద స్పర్శ లేదు అన్న విషయం కూడా తెలీదు. అందువలన ఈ కుష్టి వ్యాధి అనేది మచ్చల రూపంలో బయటపడుతుంది. వాళ్ళకి బాధ తెలియదు కాబట్టి జబ్బు ఎక్కువయ్యేదాకా వాళ్ళు బయటికి రారు. అందువలన ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పటికే మేమందరము కూడా మా ఆశాల చేత, ఏఎన్ఎంల చేత సర్వేలు చేపిస్తూ ఉన్నాం. ఆ సర్వేల్లో మాకు సర్వే చేసినప్పుడల్లా కూడా మాకు కొన్ని కేసులు బయటికి వస్తూనే ఉన్నాయి. అదికాక కుష్ఠవ్యాధి అంటే ఇప్పటికి కూడా ప్రజల్లో ఎంతో భయమైనటువంటి ప్రక్రియ ఒకటి కొనసాగుతూ ఉంది. మిత్రులారా, ఈ యొక్క లక్షణాలు ఎటువంటి ఏమన్నా కలిస్తే మీరు మా దృష్టికి తీసుకురావాలని, ఈ యొక్క వీడియో ఎందుకు ప్రత్యేకంగా చేస్తున్నానంటే నా స్వలాభం కోసం మాత్రం కాదు, అర్థం చేసుకోవాలి. కారణం ఏమిటి అంటే ఈ కుష్టి వ్యాధి ప్రజలందరికీ కూడా తెలియాలి, ప్రజల్లో స్ప్రెడ్ కావాలి, వైరల్ కావాలి. అందువలన ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా కుష్టి వ్యాధి ఎలా వస్తుంది అనేటువంటి అవగాహన కోసం ఈ యొక్క వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందిలోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళండి. అటువంటి మచ్చలు కలిగిన వ్యక్తి మన కుటుంబంలో ఉండొచ్చు, మన బంధువుల్లో ఉండొచ్చు, మనం బ్రతికేటువంటి సొసైటీలో ఉండొచ్చు, మన బజార్లో ఉండొచ్చు. అందువలన ఈ వ్యాధి గురించి ఎటువంటి అనుమానం వచ్చినా కూడా వెంటనే మాకు ఫోన్ చేస్తే ఈ వ్యాధికి ఉన్నటువంటి కావలసినటువంటి మందులు ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో లభ్యతగా ఉంటాయని మీ అందరికీ తెలియచేసుకుంటూ ఈ యొక్క వీడియోని అందరూ కూడా షేర్ చేస్తారని, 10 మందికి తెలిసే విధంగా ఈ వీడియోని తీసుకెళ్తారని అందరికీ మనవి చేస్తూ నమస్కరించుకుంటున్నాను. Thank you.